హాయ్ అండి, నమస్తే. Welcome to the kitchen. ఈరోజు వీడియోలో అన్నంలోకి చాలా చాలా రుచిగా ఉండే కొబ్బరి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. ఈ కొబ్బరి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ కొబ్బరి పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ కొద్దిగా వేడైన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువగా వేసుకోవడం అవసరం లేదండి, జస్ట్ కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక యాభై గ్రాముల ఎండుమిర్చిని తీసుకోండి. ఎండుమిర్చి ఈ విధంగా రెండు సగాలుగా తుంపుకోండి. ఇలా తుంపుకోవడం వలన ఆ గింజలు అనేది బయటకు వచ్చి అవి కూడా నూనెలో ఫ్రై అయ్యి మనం పచ్చడి చేసేటప్పుడు చక్కగా గ్రైండ్ అవుతుంది అన్నమాట. గింజలు గింజలుగా లేకుండా ఉంటుంది. అందుకోసం ఈ విధంగా తుంపుకుని వేసుకోండి. వేసుకుని ఫ్లేమ్ని లోలో పెట్టుకుని ఒక ఐదు నిమిషాల నుంచి ఆరు నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకవైపు ఎండుమిర్చిని ఫ్రై చేస్తూ మరొక వైపు ఒక మీడియం సైజులో ఉండే కొబ్బరికాయని తీసుకోండి. తీసుకుని అందులో ఉన్న కొబ్బరి అంతా కూడా ఈ విధంగా తీసేసుకుని ఇలా తీసుకున్న తర్వాత వీటిని శుభ్రంగా ఒకటి రెండు మూడు సార్లు వాష్ చేసి వీటిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోండి. మనకి ఫైన్గా సన్న ముక్కలు రావసరం లేదు, కొంచెం పెద్ద ముక్కలైనా పర్వాలేదు. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొబ్బరి ముక్కలు అన్నీ కట్ చేసుకుని వీటిని పక్కన పెట్టుకోండి. ఇలా ఎండుమిర్చి అనేది ఫ్రై అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆ కొబ్బరి ముక్కలన్నీ వేసుకోండి. మీరు కావాలి అంటే డైరెక్ట్గా మిక్సీ జార్లో అయినా వేసి చేసుకోవచ్చు, లేదా ఇలా కొద్దిసేపు నూనెలో ఫ్రై చేయడం వలన చెమ్మ తడి ఏమన్నా ఉంటే పోతుందన్నమాట. తర్వాత ఇందులోకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా వేసుకోండి. ఇలా చింతపండు వేసిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకుని జస్ట్ ఒకసారి అలా మిక్స్ చేసుకుని వెంటనే అయినా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు, లేదంటే ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. అంతకన్నా ఎక్కువసేపు కొబ్బరిని వేసిన తర్వాత ఫ్రై చేయకూడదు. జస్ట్ ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వండి.
ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుని అందులోకి చల్లారి పెట్టుకున్న ఎండుమిర్చి, కొబ్బరి, చింతపండు అంతా కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులోకి మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక వెల్లుల్లిని తీసుకుని ఐదారు రెమ్మల వెల్లుల్లిని వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకోండి. వేసుకుని ఫస్ట్ వీటిని అన్నిటిని లైట్గా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి సరిపడినన్న నీళ్ళను పోసుకుని దీనిని గట్టిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అన్నంలో కాబట్టి గట్టిగా గ్రైండ్ చేసుకోండి. అదే మీకు రోటీలో కానీ ఇడ్లీలో కానీ చేసుకుంటే కొంచెం జారుగా చేసుకోండి, బాగుంటుంది. ఈ విధంగా ఇలా గట్టిగా గ్రైండ్ చేసుకోండి. అప్పుడే మనకి అన్నంలోకి కలుపుకోవడానికి బాగుంటుంది. ఈ విధంగా మెత్తగా గట్టిగా గ్రైండ్ చేసుకున్నాక ఇలా గ్రైండ్ చేసుకున్న దీనిని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు దీనిని తాలింపు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని అదే ప్యాన్ పెట్టుకుని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినగపప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకున్నాక వీటిని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని క్రష్ చేసి వేసుకోండి. వేసుకున్న తర్వాత వెల్లుల్లి కూడా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నాలుగు ఎండుమిర్చిని తుంచుకుని వేసుకోండి. రెండు రెమ్మల కరివేపాకు రెమ్మలు వేసుకోండి. వేసుకుని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇలా తాలింపు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ తాలింపుని కొబ్బరి పచ్చడిలోకి వేసుకోవడమే. చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి నేను చెప్పినట్లు ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అన్నంలోకైనా సూపర్గా ఉంటుంది అండ్ దోశలో కూడా చాలా చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.